సాయిబాబా గారి గురించి చెప్పాలంటే కంపెనీ మొత్తంలో ఎక్కడ ఉన్న స్టాఫ్ అయినా ఎవరైనా సాయిబాబా గారి దగ్గర పనిచేయాలని అత్యుత్సాహంతో ఆనందంతో వస్తుంటారు. అది సహజమే. అందుకు కారణం ఏంటంటే వారి మంచితనం, వారి మానవత్వం, అందులో దయనీయ గుణమున్న మహోన్నతమైన వ్యక్తి ఎవరైనా ఈ కంపెనీలో ఉన్నారంటే అది సాయిబాబా మొట్టమొదటి వ్యక్తి అయి ఉంటాడేమో. బహుశా మొట్టమొదటి వ్యక్తే కాదు, చిట్ట చివరి వ్యక్తి కూడా ఆయనే ఉంటాడు. అటువంటి వ్యక్తిని ఇంకెవరు దొరకరు కూడా. మనము ఎవరికి బాధ కలిగినా ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పుకోవడానికి వినేటటువంటి మహోన్నతమైన వ్యక్తి సాయిబాబా గారు. ఆయన ఏంటంటే ఆయన మంచితనం మనకెవ్వరికైనా అందరికీ కలవాలనిపిస్తుంది సాయిబాబా గారికి. సాయిబాబా గారికి కనబడాలనిపిస్తుంది మనందరికీ. ఎందుకంటే కనబడితే కలిస్తే మనకు ఆనందం ఎంతెంతో ఎక్కువ రెట్టింపు అవుతుందనే దాన్ని ఇంతకుముందు మన భిక్షపతి సీఎం గారు చెప్పారు. దానికి కారణం ఒకే ఒక్కటి, వారి మనసు ఎప్పుడు ప్రశాంతంగా వండుకుంటూ ఆనందంగా వండుకుంటూ ఆహ్లాదంగా వండుకుంటూ ఉంటుంది. కాబట్టి నేను చాలాసార్లు అబ్జర్వ్ చేస్తుంటా, అంటే నాకు డిపార్ట్మెంట్లోనే కాకుండా బయట కూడా చిన్న కొలీగ్, ఎక్కడ అంటే ఇందిరా పార్క్లో. ఇందిరా పార్క్లో మేమంతా రకరకాల స్పీడ్ వాకింగ్ వాకింగ్లు అన్నీ అది ఇది చేస్తుంటాం. సాయిబాబా గారు వచ్చి ఖాళీ కూర్చుంటాడు అక్కడ వచ్చి. నేను అదే అనుకునేది, మనమేమో ఇంత స్ట్రెయిన్ పడి ఇంత ఇది చేసుకుంటా రోజుకు గంట రెండు గంటలు అవి మన ఏదో మన దేవీనగర్ బ బట్కా దేవీనగర్ అవి అని ఏవేవో చూసుకుంటా గంట రెండు గంటలు మూడు గంటలు మనం ఇది చేస్తుంటాం అది చేస్తుంటాం, మరి ఏంది బట్టిగానే కూర్చుంటాడు ఏంది అని నేను ఆలోచిస్తుంటే అప్పుడు తర్వాత నాకే ఒక ఆలోచన తట్టింది, ఒక సిక్స్త్ సెన్స్ ఏం చెప్పిందంటే అతనికి అసలు ఏ వాకింగ్ అవసరం లేదు, ఏ ప్రాణాయామం అవసరం లేదు, ఇంకా ఏ మన మెడిటేషన్ అవసరం లేదు. ఎందుకనంటే వారు ఇరవై నాలుగు గంటలు వాకింగ్ చేసినట్టే, ప్రాణాయ స్థితిలు ఉన్నట్టే, మెడిటేషన్లు ఉన్నట్టే అంత ఆనందంగా బాడీ ఉంటుంది, అంత ఆనందంగా ముఖ కవలికలు ఉంటాయి. కాబట్టి తర్వాత అతనికి ఏ ఎక్సర్సైజ్ అవసరం లేదని తెలియజేస్తున్నాను. డైరెక్టర్గా వస్తారని అనుకున్నాం, అనుకోని పరిస్థితుల్లో రాలేదు కొన్ని సమీకరణాలు ఈక్వేషన్ల వల్ల. భగవంతుడు ఆ అవకాశం ముందు ముందు ఇవ్వాలని కోరుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆయుర ఆరోగ్యాలతోని బాగుండాలని కోరుకుంటూ.